హాయ్ ఫ్రెండ్స్, బిర్యానీలు అంటే చాలామంది ఇష్టపడతారు కదా. ఎనీవే మిక్స్డ్ బిర్యానీ ఎప్పుడైనా తిన్నారా? అది కూడా సెమీ గ్రేవీతో. సరే, స్పెషల్ చికెన్ బిర్యానీ అంటే ఇందులో ఏమేమి మిక్స్ అవుతాయో అనుకున్నాను. ప్రాన్స్, చికెను, మటను మిక్స్ అయినాయి. ఎనీవే టేస్ట్ అయితే ఓకే, బట్ కానీ అంత గ్రేవీతో అయితే తినలేము. అలాగే స్టార్టర్ వచ్చి లాలీపాప్ చికెన్స్ ఎంతమంది ఇష్టపడతారు? ఇష్టపడే వాళ్ళైతే వీడియోని పక్కా లైక్ చేయండి. ఎనీవే ఎక్కడో కాదండి, మన హైదరాబాద్లోనే చిల్లీస్ రెస్టారెంట్లో సరే అని చెప్పి ట్రై చేసాము. ఎనీవే టేస్ట్ అయితే ఓకే, బట్ అంత గ్రేవీతో అయితే తినలేము. ఎనీవే అంటే స్టార్టర్ గ్రేవీ విత్ బిర్యానీ కూడా గ్రేవీ ఉండేప్పటికీ కొంచెం హెవీ అనిపిస్తుంది, బట్ టేస్ట్ అయితే బాగుంది. ఎనీవే లాలీపాప్ బిర్యానీ చెప్పడం చేసిన మిస్టేక్, అది చెప్పకుండా ఉంటే ఇది సెమీ గ్రేవీతో సెట్ అయిపోయేది. ఎనీవే బిర్యానీస్ లవర్స్ అందరూ అయితే పక్కా వీడియోని లైక్ చేయండి. అలాగే చికెన్ లవర్స్ అయితే పక్కా ఒకసారి ట్రై చేయండి. ఎనీవే వీడియో నచ్చితే లైక్ చేసి ఫస్ట్ టైం ఎవరైనా వాచ్ చేస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఫుడ్ వీడియోస్ కోసం అయితే పక్కా సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ని ఆన్ చేసుకోండి. Thank you for watching. Bye.